నంద్యాల పద్మావతి నగర్లో పి.ఏం.జే. జ్యువెలర్స్ లో అక్రమాలు జరిగాయని సిబ్బందిని బంధించడంతో దుకాణం ఎదుట బాధితుల బంధువులు నిరసన తెలిపారు. నంద్యాలలోని పద్మావతి నగర్లో పి.ఏం.జే. జ్యువెలర్స్ లో అక్రమాలు జరిగినట్లు నిర్వాహకులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. పి.ఏం.జే సంస్థకు చెందిన ఆడిటింగ్ సిబ్బంది రావడంతో అనుమానాలకు దారితీసింది.
మేనేజర్ వచ్చి చెప్పినారా? కానీ ఎంక్వైరీ చేస్తున్నాను, ఆడిటింగ్ జరుగుతుంది. పిల్లలు
దీంతో జ్యువెలర్స్ లో పనిచేస్తున్న సిబ్బందిని కంపెనీ యాజమాన్యం గత 3 రోజులుగా నిర్బంధించారు. అందులో పనిచేస్తున్న మహిళలను సాయంత్రం వరకు దుకాణంలో ఉంచి ఇంటికి పంపిస్తున్నారు. కానీ విధులు నిర్వహించే వ్యక్తులను 4 రోజులుగా ఇంటికి పంపించకుండా దుకాణంలోనే నిర్బంధించారు. దీంతో తమ వారు ఇంటికి రాకపోవడంతో బంధువులు పి.ఏం.జే దుకాణం వద్దకు వచ్చి నిరసన తెలియజేశారు.
అన్న పిఎంఆర్ అన్న పిఎంజే.
పిఎంజేలో మేనేజర్గా పనిచేస్తున్నాడు. 3 డేస్ నుంచి హైదరాబాద్ నుంచి టీం వచ్చి ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా వాళ్ళని నిర్బంధించారు. 3 డేస్ అసలు బయటికి రాకుండా చాలా అరెస్ట్ చేశారు. మేనేజర్ సిద్ధిలాస్ రెడ్డిని కూడా వాళ్ళు కొట్టడం అయితే చేశారు. వాళ్ళ ఫోన్ మొత్తము వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఎలాంటి ఇంటిమేషన్ మాకు ఇవ్వకుండా ఇలా చేస్తున్నారు. ఎంత దారుణమైనటువంటి విషయం ఇది.
కారణం అంటే ఎందుకు నిర్బంధించారు?
కారణం అంటే మామూలుగా కస్టమర్స్ వీళ్ళు కస్టమర్స్ లింకప్ ఉంటుంది కదా, ఏదైనా రికవరీ చేసుకోవడం కోసము వీళ్ళ టైం ఇవ్వకుండా మొత్తం అమౌంట్ అంతా మొత్తం కట్టండి అని వీళ్ళని బాగా ఫోర్స్ చేస్తున్నారు.
ఎంత అమౌంట్?
ఎంత అమౌంట్ అనేటువంటిది కాదు, విలేజ్ వాళ్ళకు ఇచ్చేసి ఇట్లా చేస్తుంటారు.
మీ అబ్బాయి పేరు ఏం పేరు?
సిద్ధిలాస్ రెడ్డి. ఎలాంటి ఇంటిమేషన్ లేదు సార్ మాకు, పేరెంట్స్ మాకు ఇంటిమేషన్ లేదు ఇట్లా చేస్తున్నారని. ఎర్లీ మార్నింగ్ వచ్చేసి షట్టర్ ఈ స్టాఫ్ అందరినీ లోపలికి వచ్చిన తర్వాత షట్టర్ క్లోజ్ చేసి వాళ్ళ సెల్ ఫోన్ మొత్తము వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా హరాస్ చేస్తున్నారు అన్నమాట.
మిస్సింగ్ కేసు అని, మిస్సింగ్ కేసు ఎంక్వైరీ చెక్ చేస్తాం.
ఎంత మిస్ అయింది?
నేను కూడా అయినా కూడా ఎలా పడితే అలా కొట్టి కూడా ఉన్నారమ్మా, కొట్టి కూడా ఉన్నారు. నా బిడ్డని ఎలా కొట్టారో మీకు తెలుసమ్మా, మీకేం తెలుసు చెప్తున్నారు అసలు. ఎలా కొట్టారో తెలుసమ్మా, ఎలా కొట్టారో కొట్టారమ్మా.
కొట్టారమ్మా, నేను చేయను, లోపల చెప్పి కొట్టారమ్మా, నిజంగా కొట్టారమ్మా, అబద్ధం చెప్పం మేము.
చూడనివ్వలేదు, అలౌ చేయలేదు, చూడనివ్వలేదు, అసలు చూడనివ్వలేదు.
ఎన్ని రోజులు అయిందమ్మా లోపల?
మూడు రోజులు అయిందండి.
3 రోజులమ్మా.
3 రోజులు అయింది.
ఎలా ఎందుకు కొడతారమ్మా చెప్పండి, ఎందుకు కొడతారు చెప్పండి అమ్మా.
3 రోజుల నుంచి బాగా హరాస్ చేస్తున్నారు, బాగా ఇబ్బంది పెడుతున్నారు.
తమ కుటుంబ సభ్యులను ఇంటికి పంపించాలని డిమాండ్ చేశారు. సిబ్బంది అవకతవకలకు పాల్పడినట్లు దుకాణం యజమానులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు.
During surprise audit, we found some misappropriation has been happened at the store. Still audit is going on. And as of now, we didn't have the full details. Once we get to know all the details after the audit only, if required, we will address the media tomorrow.
Gold miss అయిందని చెప్పి అంటున్నారు.
Still audit is going on, so nothing was finalized yet. So once the audit is complete only, we will come to know.
లోపల బంధించారని చెప్పి ఆరోపిస్తున్నారు తల్లిదండ్రులు. లోపల
See, while audit is happening, see, as you also know, audit has a procedure.
మీరు 3 రోజుల నుంచి ఇంటికి రాకుండా లోపలనే బంధించారు.
Audit is happening. That's why we are also inside and we are providing food and everything. If required, once the audit is complete, I will come out with the full details and I will give you the details tomorrow.
ఇంత జరిగితే పోలీసులు Inform.
Hello అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.